అందరికీ నమస్కారం. నా పేరు పొదలకూరి కళ్యాణ్, కావలి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నా. రాజన్న ముద్దుబిడ్డ, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల రథసారథి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో భాగంగా రేపు 12వ తారీఖు మధ్యాహ్నం 3:30కి కావలి నియోజకవర్గ ఆముదాలదిన్నె గ్రామానికి విచ్చేస్తున్న సందర్భంగా వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర అంటే ఏంది, ఎందుకొరకు ఈ యాత్ర చేస్తున్నాం అనే దానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా ఈ దేశ దిక్సూచిని జాతిపితగా కొలవబడే ఈ దేశ ప్రజానికం జాతిపితగా గుండెల్లో ముద్రించబడినటువంటి మహాత్మా గాంధీ పేరును కనుమరుగు చేసేటువంటి కుట్ర ఒకవైపు, ఉపాధి హామీ పథకం ఈ దేశానికి పట్టుడన్నం పెట్టే, మూడు పూటలా పట్టుడన్నం పెట్టే సదుద్దేశంతో ఉపాధి హామీ పథకాన్ని ప్రజానికానికి పట్టుడన్నం పెట్టే సదుద్దేశంతో పయనిస్తున్నప్పటికీ పూర్తిగా ఉపాధి హామీ పథకాన్ని పేరును కనుమరుగు చేసేటువంటి కుట్రలో భాగంగా వీబ్జీ గ్రామ్జీ అనే కుట్రపూరితమైన పథకాన్ని తీసుకొచ్చి కార్పొరేట్ కంపెనీలకు వెన్నుదన్ను కల్పిస్తూ కాంట్రాక్టుల దగ్గర మళ్ళీ బానిసలుగా పనిచేసేటువంటి స్థితిని సృష్టించే విధానంలో భాగంగానే ఈరోజు దయనీయమైన దుర్మార్గమైన పరిస్థితిని సృష్టించి ఈ వీబ్జీ గ్రామ్జీ అనే పథకాన్ని తీసుకురావటాన్ని నిరసిస్తూ, కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని నిరసిస్తూ ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తున్నారు. అందులో భాగంగానే రేపు 12వ తారీఖు కావలి నియోజకవర్గానికి విచ్చేస్తున్నారు. విచ్చేసి ఉపాధి కార్మికులతో, రైతు కార్మికులతో మాటామంతి కలిపి వాళ్ళ బాధలను తెలుసుకునే భాగంలో ఈరోజు రేపు కావలికి విచ్చేయటం జరుగుతూ ఉంది. ఏదైతే కుట్రపూరితంగా వీబ్జీ గ్రామ్జీ పథకాన్ని సృష్టించారో దాన్ని వెంటనే రద్దు చేయాలని మన్నేర్గా పథకాన్ని యథావిధిగా కంటిన్యూ చేయాలని కాంగ్రెస్ పార్టీగా మేము ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ పార్టీని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఆహ్వానం మేరకి ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ భారతదేశంలో జరుగుతున్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి దారుణాల్లో ఇంకొక దారుణం జరగబోతుందని కాంగ్రెస్ పార్టీ ముందుగా గుర్తించి మా యొక్క నాయకురాలు, మా యొక్క ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్ అయినటువంటి షర్మిలారెడ్డి గారు ఈ యొక్క గ్రామీణ పథకం ఏదైతే ఉందో, ఈ మహాత్మా గాంధీ ఈ గ్రామీణ పథకం మనకి జనరల్గా చాలా అద్భుతంగా ఉన్నటువంటి పథకం. దీన్ని నిర్వీర్యం చేయాలని బీజేపీ పార్టీ తలంచింది. అందులో భాగంగా మా నాయకురాలు ప్రతి ఒక్క జిల్లాకు కూడా రావడం జరుగుతుంది. అందులో భాగంగా రేపటి రోజున 12వ తేదీ కావలి పట్టణానికి రాబోతుంది కాబట్టి, ఈ పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ఉదయగిరి నియోజకవర్గం అది కాబట్టి మేమందరం కూడా కలిసి మేడం యొక్క ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈ కావలి పట్టణానికి ప్రతి ఒక్క కార్మికుడిని, రైతు కార్మికుడిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే జనరల్గా దీని గురించి రైతు కార్మికులకు అవగాహన ఉండకపోవచ్చు, కానీ ఒక నష్టం జరిగేటప్పుడు తెలియదు, కానీ అది జరిగిపోయిన తర్వాత ఇలా అయిపోయింది అలా అయిపోయింది అనుకోవడం సహజం మనందరం కూడా. సో అలాంటి దారుణాలు జరగకుండా రైతు కార్మికులకి మాక్సిమం కూడా మీరందరూ వస్తే మీకు జరుగుతున్న నష్టం ఏంటని తెలియజేయడమే మా పార్టీ, మా నాయకురాల యొక్క ఉద్దేశం. ఇందులో భాగంగానే మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మ గారు ఈ ఉపాధి హామీ పరిరక్షణ కోసమై, పేదల పక్షాన కోసమై, రైతు కార్మికుల కోసమై, ఉపాధి కార్మికుల కోసమై నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం ఆముదాలదిన్నె గ్రామానికి విచ్చేస్తున్నారు. రాజశేఖర్ రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఉపాధి హామీ పరిరక్షణ యాత్రని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.